భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చంద్రగొండ మండలం తిప్పనపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా ధారావత్ రామారావు తిప్పనపల్లి గ్రామం నుంచి నామినేషన్కి గ్రామంలో భారీ సంఖ్యలో కాంగ్రెస్ కార్యకర్తలు తోటి గానుగపాడు గ్రామంలో నామినేషన్ బయలుదేరడం జరిగింది. నామినేషన్కి ముందుగా పాత్రికేయుల మిత్రులతో మాట్లాడుతూ గత ప్రభుత్వంలో సర్పంచ్గా కొనసాగినా ఎటువంటి అభివృద్ధి జరగలేదు. అశ్వరావుపేట శాసనసభ్యులు జారీ ఆదినారాయణ అభివృద్ధి పథంలో నడిపిస్తూ మా గ్రామాన్ని మండలంలోని ఎంతో గొప్పగా అభివృద్ధి పరుస్తూ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేస్తున్నానని, కాంగ్రెస్ పార్టీ పథకాలు ప్రజల్లోకి వెళ్తున్నాయని, నిరుపేదలకు ఇందిరమ్మ ఇళ్లు పూర్తిగా వస్తున్నాయని, ఇక నిరుపేదలకు అండగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుందని, పార్టీ అభివృద్ధిని చూసి అశ్వరావుపేట నియోజకవర్గం ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలన్నారు. మా గ్రామాన్ని ఇంత అభివృద్ధి పథంలో నడిపిస్తున్నందుకు జారే ఆదినారాయణకు, పొంగులేటి శ్రీనివాసరెడ్డికి తిప్పనపల్లి గ్రామస్తులకు రుణపడి ఉంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో తిప్పనపల్లి కాంగ్రెస్ కార్యకర్తలు, జారే అభిమానులు, పొంగులేటి అభిమానులు పాల్గొన్నారు.
నమస్కారం. నా పేరు ధారావత్ రామారావు, గ్రామ పంచాయతీ తిప్పనపల్లి, చండ్రుగొండ మండలం, అశ్వరావుపేట నియోజకవర్గం. ఈరోజు తిప్పనపల్లి గ్రామ పంచాయతీ నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈరోజు మా గ్రామం నుండి భారీ ఎత్తున అధిక సంఖ్య, అధిక జనాభాతో ర్యాలీగా వచ్చి ఈరోజు నామినేషన్ వేయడానికి వచ్చాము. గత రెండు సార్లు కూడా, రెండు టర్ములు కూడా మా ఇంట్లోనే మేమే సర్పంచ్గా గెలిచాము. గతంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండడంతో 10 సంవత్సరాలు అభివృద్ధి అనేది ఏది అవ్వలేదు. ఇవాళ 2024లో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత జారే ఆదినారాయణ గారి ఆధ్వర్యంలో మా గ్రామ పంచాయతీకి సుమారు దగ్గర దగ్గర 18 కోట్లు మా గ్రామానికి మంజూరు చేశారు. కనుక మా గ్రామంలో ఇవాళ బీఆర్ఎస్ అనే పదం లేకుండా బీఆర్ఎస్ వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీలో వలస లెక్క, ఒక చీమల దండు లెక్క మా పార్టీలో ఈ 4-5 రోజులు జాయిన్ అవ్వడం జరిగింది. ఈరోజు మా గ్రామం నుండి మేము 12 వార్డులు, తిప్పనపల్లి పంచాయతీలో 12 వార్డులు 2013లో పోటీ చేసినప్పుడు 12 వార్డులు 10 వార్డులు సర్పంచ్, ఎంపీటీసీ గెలిచాము. తర్వాత 2018లో మళ్ళీ పోటీ చేసి అధికార పార్టీ టీఆర్ఎస్ ఉన్న కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేసి 10, 12, 9 వార్డులు సర్పంచ్, ఉప సర్పంచ్ కైవసం చేసుకున్నాము. ఇది ముచ్చటగా మూడోసారి మళ్ళీ కాంగ్రెస్ జెండా తిప్పనపల్లి పంచాయతీలో రెపరెపలాడే విధంగా చేయడం కోసం ముందడుగు వేసి ఇవాళ నామినేషన్ వేయడానికి వచ్చాము. ఇవాళ జారే ఆదినారాయణ గారు మా ఒక దేవుడిలాగా ఉన్నారు. కావున ఈరోజు మేము తిప్పనపల్లి పంచాయతీ నుండి సర్పంచ్గా గెలిచి జారే ఆదినారాయణ గారికి గిఫ్ట్గా ఇవ్వాలని, ఇటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పేసి మేమందరం కదం దొక్కి ఈరోజు నామినేషన్ చేయడానికి వచ్చాము. గ్రహించి చేసిన అభివృద్ధి పనులు చూసి ఇవాళ మండలంలో కావచ్చు, నియోజకవర్గం కావచ్చు, జిల్లా కావచ్చు, అన్ని పంచాయతీలలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.